చాలామంది పండ్లని తింటే మంచిదా, లేకపోతే పండ్లను రసాలుగా తీసుకు తాగితే మంచిదా, ఈ రెండిట్లో ఏది బెస్ట్ అని అడుగుతుంటారు. యథార్థంగా తీసుకుంటే రసాలు త్రాగటం కంటే పండ్లు తినటమే అన్ని విధాలా మంచిది. ఎందుకంటారా, రసంగా మనం త్రాగేటప్పుడు చెరుకు రసం, బత్తాయి రసం, కమలారసం త్రాగితే ఒక గ్లాసు రసాన్ని 1 మినిట్లో తాగేస్తున్నాం. ఒక గ్లాసుడు రసానికి ఒక స్పూను 2 స్పూన్ల లాలాజలం మాత్రమే కలిసింది ఇక్కడ. అదే ఒక కమలాలు గ్లాసుడు రసం తీయాలంటే అర డజన్ కావాలి. అర డజన్ కమలాలు మీరు నమిలి తినండి, 20 నిమిషాలు 25 నిమిషాలు పడుతుంది. 20 నిమిషాలు అరగంటలో కమలాలు నమిలినప్పుడు మరి లాలాజలం ముప్పావు గ్లాసుడు గ్లాసుడు మీకు లోపలికి వెళుతుంది. అంటే గ్లాసుడు రసం వెళ్ళింది అర డజన్ కమలాల ద్వారా, ముప్పావు గ్లాసుడు గ్లాసుడు లాలాజలం కూడా వెళ్ళింది. ఈ స్లోగా తినేటప్పుడు డైజెషన్ బాగా అవుతుంది. స్లోగా తినేటప్పుడు ఆహారాల్లో ఏమైనా క్రిములు గాలి ద్వారా వెళ్ళినా చచ్చిపోతాయి, గ్యాసెస్ రావు. కమలాలను డైజెషన్ చేసే మెకానిజం పొట్టా ప్రేగుల్లో రెడీగా స్లోగా వెళ్ళేసరికి ఉండి ప్రాపర్గా డైజెషన్ అవుతాయి, పులవకుండా కిందకి వెళ్ళిపోతాయి. అందుకని అన్ని విధాలా నమిలి తినటమే చాలా శ్రేష్టం.